హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి మన యొక్క రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు నలభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాలలోకి నేరుగా కంప్యూటర్లో బటన్ నొక్కి ఈ రోజు నుండి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. సో మనకు ఖాతాల్లోకి ఎప్పటి నుంచి వస్తాయి, సో ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక రెండు రూల్స్ని ప్రవేశపెట్టింది. ఆ రూల్స్కు అనుకూలంగా అర్హుల లిస్టులో పేరు ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. సో ఆ రూల్స్ ఏంటి, అలాగే అర్హుల లిస్టులో మన పేరు అనేది మనం ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు పూర్తిగా చూడండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వేయబోతుంది కాబట్టి ఇన్ కేస్ మీరు ఈ వీడియోని స్కిప్ చేసుకుంటూ గనక చూస్తే మధ్యలో మీకు కొన్ని ఇంపార్టెంట్ కీ పాయింట్స్ అయితే ఉంటాయి. అవి గనక మీరు మిస్ అయిపోయారంటే మీకు ఈ స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేసినప్పుడు మీ ఖాతాల్లోకి పడకుండా ఆగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. సో కాబట్టి దయచేసి మీరు ఏం చేస్తారంటే వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో అయితే చూడండి. అప్పుడే మీకు క్లారిటీగా అయితే ఒక విషయం అనేది అర్థమవుతుంది. అందులో కూడా మీకు ఈ వీడియోని కంప్లీట్గా చూడడం వల్ల మీరు ఈ పథకానికి సంబంధించి అర్హులో కాదో నెంబర్ వన్ పాయింట్ మీకు తెలిసిపోతుంది. సో మీకు డబ్బులు అనేది ఎప్పుడు వస్తాయో తెలుస్తుంది, ఎంత వస్తాయో తెలుస్తుంది. సో ఎంత వస్తాయి ఏంది బ్రదర్, మాకు ఆల్రెడీ మాకు తెలిసిందే కదా, Annadatha Sukhibhava స్కీమ్లో ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు అని సింపుల్గా అనుకోవద్దు. సో మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి నాలుగు వేల రూపాయలు కూడా రాబోతున్నాయి. సో రెండు వేలు కాదండి, నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయి. సో ఇది కూడా నేను మీకు మధ్యలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కాబట్టి వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. సో మన యొక్క ఛానల్లో రైతులకు సంబంధించి రెగ్యులర్గా వీడియో అయితే వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో కాబట్టి మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మాత్రం వీడియోని మీరు లైక్ చేయడంతో పాటు పక్కనే వచ్చే బాణం గుర్తుంటుంది కదా, సో దాన్ని క్లిక్ చేసి షేర్ అయితే చేయండి. ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేశారనుకోండి, ఏ చిన్న అప్డేట్ అయినా సరే గవర్నమెంట్ నుంచి ముఖ్యంగా రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ, అనగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై ఏడు లక్షల మంది రైతులున్నారు. ఈ నలభై ఏడు లక్షల మంది రైతులకు గాను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. సో హామీ ఇచ్చిన తర్వాత ఆ స్కీమ్ అమలుకు సంబంధించి మనకు కొన్ని కొత్త మార్పులు చేర్పులు చేసి లాస్ట్ ఆగస్టు మాసంలో, ఆగస్టు నెలలో మనకు వచ్చేసి అర్హత కలిగినటువంటి రైతుల ఖాతాలలోకి రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, మొత్తంగా ఏడు వేల రూపాయలు అయితే విడుదల చేశారు. సో కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఈ Annadatha Sukhibhava అనే పథకాన్ని మన యొక్క రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
అయితే మన రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి ఈ స్కీమ్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ఆరు వేల రూపాయలు మాత్రమే ఉంటుంది. ఈ ఆరు వేల రూపాయలని ప్రతి నాలుగు నెలలకి ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున నేరుగా అర్హుల ఖాతాలలోకి విడుదల చేస్తుంది. ఇది మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా దాదాపు పదకొండు కోట్ల రైతుల ఖాతాలలోకి కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బులను రిలీజ్ చేస్తుంది. అందులో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఏడు లక్షల మంది రైతులకు కూడా ఈ పథకాన్ని అయితే అమలు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అయితే కేంద్ర ప్రభుత్వం కౌలు రైతులకు డబ్బులు ఇవ్వదు. కేవలం సొంత భూమి కలిగి ఉండి ఐదు ఎకరాల భూమి కంటే తక్కువ ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. అందులో భాగంగానే మనకు ఈకేవైసీ ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఈ ఈకేవైసీ అంటే ఆధార్ కార్డ్ని పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి లింక్ చేసుకోవడం. ఇక రెండో పాయింట్ వచ్చేసి, ఇక నుంచి మనకు కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి కొత్త రూల్ ప్రకారం కుటుంబంలో ఒకరికి మాత్రమే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి వస్తుంది. గతంలో మనకి ఏం చేసేదంటే, ఈ గతంలో ఎంతమంది అర్హులు ఉన్నా సరే అంతమందికి కూడా డబ్బులు అయితే వేసేవారు. కానీ ఇప్పుడు మన యొక్క కేంద్ర ప్రభుత్వం కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇవ్వాలి, చాలామంది అనర్హులు డబ్బులు పొందుతున్నారు, కుటుంబంలో ఒక బెనిఫిట్ ఉంటే సరిపోతుందని కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చెప్పిందంటే, ఎవరైనా సరే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు రైతులు కనుక ఉండి ఇద్దరు ముగ్గురు పైన డబ్బులు కనుక పడుతూ ఉంటే సో అటువంటి వారికి ఖచ్చితంగా నిలిపివేస్తున్నామని ఆల్రెడీ వాళ్ళని హోల్డ్ పెట్టింది. ఇక మూడో రూల్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏమని ప్రవేశపెట్టిందంటే, సో రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎవరైతే భూమిని కొత్తగా కొనుగోలు చేసి ఆ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటారో, సో వాళ్ళ పేర్ల మీదకు మార్చుకుని ఉంటారో అటువంటి వారికి కూడా ఈ పథకాన్ని హోల్డ్లో పెడుతూ మన యొక్క కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అంటే ఆ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు రాకుండా వాళ్ళని హోల్డ్లో పెట్టేసింది అనమాట. అంటే ఇన్యాక్టివ్ చేసింది, యాక్టివేషన్లో లేకుండా వాళ్ళ యొక్క పథకానికి సంబంధించినటువంటి ఐడీల్ని. సో ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఎవరైతే సొంత భూమి కలిగి ఉండి ఎవరైతే జెన్యున్గా వ్యవసాయం చేసుకుంటూ చిన్న సన్నకారు రైతు అయి ఉంటారో వాళ్ళు ఈకేవైసీ అండ్ ఏదైతే ఇవన్నీ చెప్పాను ఇప్పుడు రూల్స్ వీటన్నింటినీ కూడా పాటిస్తూ ఉంటారో సో వాళ్ళకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయల చొప్పున నేరుగా ఇరవై ఒకటో విడత కింద పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించినటువంటి వాయిదా డబ్బులను అయితే నేరుగా అందిస్తుంది. సో అసలు ఇంతకీ రైతులకు సంబంధించి ఈ యొక్క రెండు వేల రూపాయలు అనేది ఎందుకు వేస్తుందంటే రైతులకు కొంత ఆర్థిక సాయాన్ని అందివ్వడం కోసం. సో మనకు ఆర్థికంగా ప్రోత్సహించడం అంటే రైతులు చాలా అంటే చాలా అప్పులు అవుతుంటారు కదా, సో అప్పుల నుంచి కొంత ఉపశమనం కలిగించడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఈ Annadatha Sukhibhava పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేటువంటి ఆ అమౌంట్ ఆరు వేల రూపాయల్లో ఇరవై ఒకటో విడత కింద నేరుగా అర్హుల ఖాతాలలోకే ఈ నెల పంతొమ్మిదో తారీఖున అందరి ఖాతాల్లోకి రాబోతున్నాయి. అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా అయిపోయింది. నేను ఇంతకు ముందు పాత వీడియోలో కూడా చెప్పాను, ఖచ్చితంగా మనకు ఈ నెల మనకు రెండు మూడు రోజుల్లో పడతాయని చెప్పాను. సో చెప్పినట్టుగానే మన యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా డేట్ను కూడా ఫిక్స్ చేయడం జరిగింది. సో కావాలంటే మీరు డౌట్ ఉంటే మన పాత వీడియోస్ అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే క్లారిటీ వస్తుంది. సో ఇదండి విషయం అనేది. సో కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మనకు నేరుగా పంతొమ్మిదో విడతను వచ్చేసి పంతొమ్మిదో తారీఖును వచ్చేసి ఇరవై ఒకటో విడతను డబ్బులు అయితే విడుదల చేస్తుంది. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఐదు వేల రూపాయలని ఎప్పుడు వేస్తుంది అనే దాని విషయాన్ని కనుక వస్తే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తూ ఉందంటే, సో ఆల్రెడీ మేము అర్హుల లిస్టు అనేది ఆన్లైన్లో పెట్టేశాము, ఒకసారి మీరు అర్హుల లిస్టును చెక్ చేసుకోండి. ఎవరైతే అర్హత సాధిస్తారో అటువంటి వారికి మాత్రమే ఈసారి మేము డబ్బులు అయితే ఇస్తాము. సో అర్హత లేని వారికి మేము ఒక్క రూపాయి కూడా ఇవ్వము అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కరాఖండిగా తేల్చి చెప్పింది. సో రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం చూసుకుంటే ఇప్పుడు దాదాపు నలభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాలలోకి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను మనకు ఈ నెల పంతొమ్మిదో తారీఖున నవంబర్ పంతొమ్మిదో తారీఖునే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే రోజునైతే విడుదల చేస్తుంది. అయితే మన ఖాతాల్లోకి డబ్బులు వచ్చేసి ఇరవయో తారీఖున పంతొమ్మిదో తేదీ మధ్యాహ్నం నుంచి అలాగే ఇరవయో తారీఖు ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇలా దాదాపు వారం రోజుల పాటు క్రెడిట్ అయితే అవుతాయి. సో మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన పని లేదు. మనకు మొత్తంగా ఈసారి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి దాదాపు వారం రోజుల పాటు డబ్బులు అయితే వేయబోతున్నాయి. సో ఎందుకు వారం రోజుల పాటు డబ్బులు, ఎందుకు అంత టైమింగ్ ఎందుకు? గతంలో మాకు ఆగస్టు మాసంలో విడుదల చేసినప్పుడు విడుదల చేసిన తర్వాత మాకు ఒక రెండు మూడు రోజుల్లోనే పడిపోయాయి కదా, ఈసారి ఎందుకు వారం రోజులు టైం అయితే పెట్టారు అని చెప్పి చాలామందికి మీకు డౌట్ రావచ్చు. సో ఏమీ లేదండి, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇప్పుడు మనకు ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు, పినాకిని బ్యాంక్స్ ఉన్నాయి కదా. సో ఈ బ్యాంకులు అనేటివి ఇప్పుడు ఒక బ్యాంకులో ఒక బ్యాంకు మెర్జ్ అయ్యాయి. సో ఈ మెర్జ్ అనేది అవ్వడం వల్ల చాలామంది రైతులు బ్యాంక్ అకౌంట్ అనేది వాళ్ళు బ్యాంక్ దగ్గరికి వెళ్ళి యూపీఐ ఐడి కానీ మళ్ళీ అకౌంట్ని యాక్టివేషన్ కానీ ఇలాంటివన్నీ చాలామంది చేసుకోలేదు. సో అటువంటి ప్రాబ్లమ్స్ వల్ల ఇప్పుడు డబ్బులు కనుక విడుదల చేస్తే అప్పుడు ఆ డబ్బులు అనేది ఇనాక్టివ్గా ఉన్నటువంటి అకౌంట్లో పోయి పడుతుంది. సో రైతులకు తెలియదు, వీళ్ళు ఏమంటే వేరే అకౌంట్లు చూసుకుంటూ ఉంటారు. సో ఎన్పిసిఐ మ్యాపింగ్ అయినటువంటి అకౌంట్ని చెక్ చేసుకోరు. కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే నేరుగా మీకు ఖచ్చితంగా ఇప్పుడు బ్యాంకులన్నీ కూడా మెర్జ్ అయ్యాయి కాబట్టి ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి మీరు క్లారిటీగా ఐఎఫ్ఎస్సి కోడ్స్ ఇవన్నీ కూడా మార్చుకోండి. ఎన్పిసిఐ లింక్ కూడా అయితే మీరు చేయించుకోకపోతే ఇప్పటి వరకు ఎన్పిసిఐ లింక్ కూడా మీరు చేయించుకోండి. అప్పుడు మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా డబ్బులు అయితే పడతాయని చెప్తున్నారు. ఈ బ్యాంకులు మెర్జ్ అవ్వడం వల్ల ఇప్పుడు కొన్ని సర్వర్లు అయితే కొంచెం బిజీగా ఉన్నాయన్నమాట. సో ఒక బ్యాంకు నుంచి ఇంకొక బ్యాంకులోకి వెళ్ళడం వల్ల వాళ్ళు ఇచ్చే ఐఎఫ్ఎస్సి కోడ్లు కానీ వాళ్ళు ఇచ్చే ట్రాన్సాక్షన్స్ కానీ వీళ్ళ యొక్క లావాదేవీలన్నీ కూడా కొత్తగా ఉన్నాయి. కాబట్టి మన యొక్క కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు విడుదల చేసేటప్పుడు మనకి బ్యాంక్ సర్వర్ల వల్ల కొంచెం లేట్ అయితే అయ్యే అవకాశం ఉందని మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. సో కాబట్టి మీకు టెన్షన్ పడాల్సిన పని లేదు. విడుదల చేసేది మాత్రం పంతొమ్మిదో తారీఖు నుంచే విడుదల చేస్తారు. అనంతరం మనకు వచ్చేసి ఇరవయో తారీఖు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, అలాగే మనకు దాదాపు మనకు ఇరవై ఆరో తేదీ, ఇరవై ఏడో తేదీ వరకు నేరుగా అర్హుల ఖాతాలలోకే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన డబ్బులు అండ్ మనకు Annadatha Sukhibhava పథకానికి సంబంధించినటువంటి ఐదు వేల రూపాయలు, మొత్తంగా ఏడు వేల రూపాయల వరకు రైతుల ఖాతాలలోకైతే వస్తాయి. అయితే నేను స్టార్టింగ్లో ఒక మాట చెప్పాను. సో కొంతమంది రైతులకి మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి రెండు వేలు కాదండి నాలుగు వేలు ఇస్తుందని చెప్పాను. సో ఎవరికైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవయో విడత ఈకేవైసీ కారణంగా కానీ లేదా ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకుండా కానీ డబ్బులు కనుక పడకుండా ఆగిపోయి ఉంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటే, అంటే మీకు ఈకేవైసీ వల్ల మీకు కనుక డబ్బులు పడకపోతే ఈకేవైసీ చేసుకోవాలి. మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది బ్యాంక్ అకౌంట్కి లేకపోవడం వల్ల మీకు డబ్బులు పడకపోతే మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. ఇవి రెండు పనులు మీరు కనుక చేసుకుంటే మీకు ఇరవయో విడత ఆగిపోయినటువంటి అమౌంట్ ఇరవై విడత రెండు వేల రూపాయలు, ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, టోటల్గా నాలుగు వేల రూపాయల వరకు బెనిఫిట్ అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే నేరుగా మీ ఖాతాల్లోకి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఇప్పుడిప్పుడే వచ్చినటువంటి గుడ్ న్యూస్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఛానల్ పైన మీరు క్లారిటీగా మీకు ఈ యొక్క వీడియో కింద టైటిల్ పైన క్లిక్ చేస్తే మోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, మోర్ మీద క్లిక్ చేయండి, మీకు డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. అందులో మీకు Annadatha Sukhibhava అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించినటువంటి ఎలిజిబుల్ లిస్టును కూడా నేను ప్రవేశపెట్టాను. ఈ ఎలిజిబుల్ లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, మిగిలిన వాళ్ళకి డబ్బులు రావు. సో కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా పంతొమ్మిది నుంచి డబ్బులు పడతాయి.